నమస్తే friends, welcome back to wonders of Nandu. ఈరోజు మన వీడియోలో ఎంతో హెల్దీ అయిన గోంగూర ఫూల్ మఖానా కర్రీని చేసి చూపించబోతున్నాను. దీన్ని తెలుగులో తామర గింజలు అని కూడా అంటారు. ఈ మఖానా బరువు తగ్గడానికి, గుండె ఆరోగ్యానికి, రక్తపోటు నియంత్రణకు, ఎముకల బలానికి, రక్తంలో చక్కెర స్థాయిల నియంత్రణకు, జీర్ణక్రియ మెరుగుపరచడానికి సహాయపడతాయి. రోజు చేసే ఆహారంలో ఈ మఖానాను యాడ్ చేసుకోండి, చాలా హెల్దీ. ముందుగా ఇక్కడ కర్రీలోకి మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. ఒక బ్లెండర్ తీసుకొని అందులో ఒక స్పూన్ జీలకర్ర, ఒక 5-6 పచ్చిమిర్చి, 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడయ్యాక ఒక కప్ Phool Makhana వేసి ఇవి క్రిస్పీ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని వేయించుకోండి, ఇవి తొందరగా ఫ్రై అవుతాయి. ఇలా క్రిస్పీగా అయ్యాక ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత అదే ప్యాన్లో మరో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని దీన్ని కాస్త ఫ్రై చేసుకున్నాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్ ఆనియన్ ముక్కలను యాడ్ చేసుకుందాం. ఈ ఆనియన్ ముక్కలను మంచిగా కలర్ వచ్చేంత వరకు వేయించుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 టమోటా ముక్కలను, శుభ్రంగా కడిగి పెట్టుకున్న హాఫ్ కట్ట గోంగూరను యాడ్ చేసుకోండి. గోంగూరతో పాటు మనం టమోటాలను యాడ్ చేసుకోవడం వల్ల వాటర్ వేయకుండా ఆ టమోటాల్లో ఉన్న వాటర్తోనే గోంగూర బాగా మగ్గుతుంది. మూత పెట్టి దీన్ని 2 మినిట్స్ పాటు మగ్గించుకుందాము. చూడండి, గోంగూర టమోటా అనేది మనకు కాస్త మెత్తబడింది కదా. దీన్ని అంతటినీ ఒకసారి బాగా కలుపుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారంని యాడ్ చేసుకుందాము. నేను ఇక్కడ కారం పొడిని యాడ్ చేయడం లేదు, నాకు ఈ కారమే సరిపోయింది. మీరు ఇంకొంచెం స్పైసీగా తినాలనుకుంటే ఒక స్పూన్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోండి. మా పిల్లలు కారం తక్కువగా తింటారు, అందుకని నాకు ఈ కారమే సరిపోయింది. ఈ కారాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులో 2 స్పూన్ల ధనియా పౌడర్ యాడ్ చేసుకోండి. ఈ మసాలా అంతా నూనెలో కాస్త మగ్గినాక ఇందులో హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న Phool Makhana వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి 5 to 6 minutes పాటు మీడియం ఫ్లేమ్లో కూరను బాగా మగ్గించుకోండి. 5 to 6 minutes తర్వాత కర్రీ అనేది ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే గోంగూరతో Phool Makhana కర్రీ రెడీ అయిపోయింది. మీరు కనుక ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching friends.